అందరికీ నమస్కారం. తెలంగాణ రాజకీయాల్లో టీడీపీ ఒక సంచలనం. 43 ఆవిర్భావ దినోత్సవాలు పూర్తి చేసుకున్న సందర్భంగా Telangana TDP పార్టీని ఏ విధంగా ముందుకు నడిపించాలి అనే విషయంపై చంద్రబాబు నాయుడు గారు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. మంచి ప్రణాళికలతో ముందుకెళ్ళి తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీని పూర్వ వైభవం తీసుకొస్తాకి అవసరమైన ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు మనకు అందుతున్న సమాచారం. దాంట్లో భాగంగానే ఏ అవకాశం వచ్చినా అందిపుచ్చుకునే విధంగా ప్లానింగ్ చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం బీజేపీ, టీడీపీ, జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో తెలుగుదేశం శ్రేణులు కూడా పార్టీ పట్ల మరింత ఉత్సాహంగా 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఖమ్మం నుంచి ఆదిలాబాద్ వరకు ప్రతి ప్రాంతంలో కూడా జెండా దిమ్మలు కట్టి దిమ్మలు ఎగరేసే సందర్భం కనపడతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఈ తెలంగాణ ప్రాంతంలో గర్ వాపస్ అనే సూత్రం ప్రకారం అందరినీ తిరిగి తెలుగుదేశంలోకి రండి, వచ్చి పనిచేయండి, తెలుగుదేశాన్ని అధికారంలోకి తీసుకెళ్దామని పిలుపునిచ్చారు గతంలో చంద్రబాబు నాయుడు గారు. దాన్ని బేస్ చేసుకుని ఆంధ్రాలో అధికారం రావడంతో రెట్టించిన ఉత్సాహంతో తెలంగాణ ప్రాంతంలో పార్టీని డెవలప్ చేస్తాకి సీనియర్స్ అంతా కూడా ముందుకు వస్తున్నారు. దాంట్లో ముఖ్యంగానే తీగల కృష్ణారెడ్డి గారు గతంలో ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారిని కలిసి నేను మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వచ్చి పనిచేస్తానని ఆయనంతటికి ఆయనే వాలంటరీగా రావడం జరిగింది. అంతేకాకుండా ఇటీవల నాగం జనార్దన్ రెడ్డి గారు నాగర్ కర్నూలుకు ప్రాతినిధ్యం వహించిన నాగం జనార్దన్ రెడ్డి గారు టీడీపీలో ఫైర్ బ్రాండ్ పొలిటీషియన్ వెళ్ళి ఆయన కూడా ఇటీవల విజయవాడలో వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిసి వచ్చారు. ఇలా సీనియర్స్ అందరూ కూడా తెలుగుదేశం బెటరు, ఈ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ కన్నా తెలుగుదేశం అయితేనే మనకు బెటరు అనే భావంతో తెలుగుదేశంలోని పనిచేసిన సీనియర్ లీడర్లు ఇవాళ బయట ఉన్న గతంలో టీడీపీలో పనిచేసిన వాళ్ళంతా కూడా టీడీపీయే మాకు బాగుంది, మాకు ప్రజాస్వామ్యబద్ధంగా మేము పనిచేయగలిగాము, విలువలున్న పార్టీ టీడీపీ అనే విధంగా వాళ్ళంతా కూడా గర్వాపస్ మళ్ళా తిరిగి పార్టీలోకి వచ్చి పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఈ తెలుగుదేశం తెలంగాణ పార్టీని ఎవరు ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది, ఎవరైతే ఎవరి అధ్యక్షతన ఎవరికి అప్పచెప్తే బాగుంటుంది అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. దాంట్లో ప్రథమంగా దేవేంద్ర గౌడ్కి దగ్గర బంధువైన అరవింద్ కుమార్ గారు గౌడ్ తెలుగుదేశం పార్టీని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీలో ఉంటూ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా పార్టీ కట్టుబడి పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తి. ఆయన పట్ల సానుకూలంగా ఉన్నా ఆయనకన్నా కూడా బెటర్ ఛాన్స్ తీసుకోవాలి అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. అంతేకాకుండా కోదాడ మొదలుకొని ఆదిలాబాద్ జిల్లా వరకు తెలంగాణ ప్రాంతం అన్ని 33 జిల్లాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి సొంత ఓట్ బ్యాంక్ ఉంది. ఈరోజు కూడా ప్రతి నియోజకవర్గంలో 1000 నుంచి 10,000 వరకు ఓటు బ్యాంక్ ఉంది ప్రతి నియోజకవర్గంలో కూడా. ఏది ఎవరు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళు పార్టీ అంటే అభిమానంతో ఉండేవాళ్ళు. హార్డ్ కోర్ ఓటర్స్గా పిలువబడేవాళ్ళు, పార్టీ కార్యకర్తలు ప్రతి నియోజకవర్గంలో కూడా 10,000 వరకు ఉంటారు. అలా 35 నియోజకవర్గాల్లో స్ట్రాంగ్గా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇటీవల చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసినప్పుడు తెలంగాణలో చాలా జిల్లాల్లో పాటు నిరాహార దీక్ష శిబిరాలు కూడా నడిపారు. ఏది చంద్రబాబు నాయుడుని అనైతికంగా అరెస్ట్ చేశారని, చంద్రబాబు నాయుడిని విడుదల చేయాలని చెప్పి తెలంగాణ జిల్లాలో బోధన లాంటి పట్టణాల్లో కూడా 43 రోజుల పాటు వాళ్ళు అక్కడ టెంట్ వేసి రిలే నిరాహార దీక్షలు చేశారు. అంటే తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఎంత స్ట్రాంగ్గా ఉందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందనేది మనందరికీ అర్థమవుతూ ఉంది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఇప్పుడు నందమూరి ఫ్యామిలీలోనే ఎవరన్నా తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ తెలంగాణది అప్పచెప్పాలి, నాయకత్వం అప్పచెప్తే ఎన్టీఆర్ ఫ్యామిలీ యొక్క గ్లామర్ కొంత ఉపయోగపడుతుంది. అది హరికృష్ణ కుమారుడు జూనియర్ ఎన్టీ రామారావుకి అప్పచెప్తే బాగుంటుందని చంద్రబాబు నాయుడు మనసులో ఉన్న జూనియర్ ఎన్టీఆర్ గడిచిన 10 సంవత్సరాల నుంచి పార్టీ వైపు పెద్దగా రావట్లేదు. ఎందుకంటే కార్యక్రమాలు ఇన్వాల్వ్ కావట్లేదు. ఆయన సినిమా ఫీల్డ్లో బిజీగా ఉండటం వల్ల పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంటూ ఆయన కెరీర్ పరంగా ముందంజలోకి వెళ్తానికి ప్రయత్నం చేసుకుంటూ ఉన్నాడు ఆయన, ఎవరు, జూనియర్ ఎన్టీఆర్. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కుటుంబంలోనే నందమూరి సుహాసినికి తెలంగాణ పార్టీలో యాక్టివ్గా ఉన్నారు. గతంలో కూకట్పల్లి నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయిన పార్టీలో ఉపాధ్యక్షురాలుగా ఉండి పార్టీ కార్యక్రమంలో పనిచేస్తూ ఉన్నారు. సుహాసిని అయితే బాగుంటుందేమో, మళ్ళీ ఎన్టీఆర్ ఫ్యామిలీ, ఎన్టీఆర్ వారసత్వం అనేది ప్రజల్లో సెంటిమెంట్గా కూడా పనిచేసి కేడర్ అంతా కూడా ముందుకు వస్తారనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు పక్కా ప్రణాళిక రచిస్తున్నట్టు తెలుస్తుంది. ఏతా వీత ఎటొచ్చినా కానీ ఎన్టీఆర్ ఫ్యామిలీకి telangana tdp పట్టం కట్టాలని చంద్రబాబు నాయుడు ఆలోచన చేస్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. రాబోయే రోజుల్లో ఏం జరుగుద్ది అనేది వేచి చూద్దాం. బట్ అతి కొద్ది కాలంలోని మహానాడు నాటికి తెలంగాణ కూడా పార్టీ అధ్యక్షుని కానీ అధ్యక్షురాలు కానీ అపాయింట్ చేసే అవకాశాలు ఉన్నాయి అనేది మనకు తెలుస్తున్న సమాచారం. అయితే nandamuri suhasini ఒక చాయిస్గా చంద్రబాబు నాయుడు మనసులో ఉన్నట్టు మనకు అందుతున్న సమాచారం. వేచి చూద్దాం, రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మా future today channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.